టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన తొలి hero Prabhas. Baahubali series blockbuster కావడంతో జాతీయ స్థాయి ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు prabhas. సాహోని పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేసి కలెక్షన్స్ కొల్లగొట్టాడు. 2022 జనవరి 14న రాధేశ్యామ్ వరల్డ్ వైడ్గా గ్రాండ్ గాలా రిలీజ్కి రెడీ అయింది. ఆదిపురుష్ 3D movie షూటింగ్ని పూర్తి చేశాడు డార్లింగ్. కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో యాక్షన్ థ్రిల్లర్ సలార్ మూవీని 2022 ఏప్రిల్ 14న వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. అత్యంత భారీ బడ్జెట్ చిత్రంగా ప్రాజెక్ట్ కేని prabhas హీరోగా రూపొందిస్తున్నారు డైరెక్టర్ నాగ్ అశ్విన్, ప్రొడ్యూసర్ అశ్విని దత్. వీటన్నింటికీ మించి మరో సెన్సేషన్ న్యూస్ ని అందించాడు రాజమౌళి. బాహుబలి సిరీస్ లో మూడో భాగం రాబోతుందని ప్రకటించాడు. దాంతో prabhas ఫ్యాన్స్ కి సంక్రాంతి ఫెస్టివల్ అడ్వాన్స్ గా వచ్చేసినంత సంబరంగా ఉంది. prabhas నుంచి సినిమాల సందడే గాని పెళ్లి సందడి రాదా అని నిరాశగా ఉన్న ఫ్యాన్స్ ని హ్యాపీ చేసే న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ ఏడాది అక్టోబర్ 23 నుంచి 43వ ఏట ప్రవేశించాడు prabhas. టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్గా లీడింగ్లో ఉన్నాడు. తమ డార్లింగ్ పెళ్లి కొడుకుగా ముస్తాబై పెళ్లిపీటలు ఎక్కే సమయం ఎప్పుడొస్తుందా అని ఆశగా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. prabhas తండ్రి మరణించిన తర్వాత ఆ బాధ్యతను నిర్వహిస్తున్నారు పెద్ద తండ్రి రెబల్ స్టార్ కృష్ణంరాజు. prabhas త్వరలోనే పెళ్లి ఖాయం కానుందని కొంతకాలం క్రితం ఆయన వెల్లడించారు. ఇదే విషయాన్ని మరో సందర్భంలో కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి కూడా చెప్పారు. ఇటీవల కృష్ణంరాజు అనారోగ్యం పాలై చికిత్స అనంతరం పూర్తిగా కోలుకున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద తండ్రిగా prabhas పెళ్లిని తన సారథ్యంలో జరిపించడానికి నిశ్చయించారని తెలిసింది. గోదావరి జిల్లాకు చెందిన క్షత్రియ కుటుంబంతో వియ్యం పొందనున్నారు అనే టాక్ వినిపిస్తోంది ఇప్పుడు. prabhas కాబోయే మామగారు రాష్ట్రాల్లో పెద్ద కాంట్రాక్టర్ అని, prabhas వుడ్ బి ఎంబీఏ చేశారని చెప్పుకుంటున్నారు. ఆదిపురుష్ రిలీజ్ అయిన తర్వాత ఏప్రిల్ లేదా మే నెలలో prabhas వివాహ నిశ్చయ తాంబూలాల ముహూర్తం ఉండొచ్చునని అనుకుంటున్నారు. ఈ వార్తలని prabhas సొంత జిల్లా అయిన గోదావరి జిల్లా ప్రజలు చెప్పుకుంటున్న విశేషాలు. ఈ వార్త నిజమైతే ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులు సంతోషిస్తారు. పాన్ ఇండియా స్టార్ prabhas పెళ్లి వార్త అంటే అది ఆల్ ఇండియా రేంజ్లో ట్రెండింగ్ అవుతుంది. ఇలాంటి హ్యాపీ న్యూస్ని రెబల్ స్టార్ కృష్ణంరాజు దంపతులు ప్రెస్ మీట్లో అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అంతవరకు ఇవన్నీ ఊహాగానాలే. కన్ఫర్మేషన్ ఇచ్చి కృష్ణంరాజు అందరినీ హ్యాపీ చేస్తారేమో చూద్దాం మరి.